ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. వంద శాతం ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి phone number nine one seven two double zero one eight one seven. నువ్వు చేసే అతి పెద్ద తప్పు ఇదే బిడ్డ. అదేంటో ఇప్పుడే తెలుసుకొని నీ యొక్క బంధాన్ని నిలబెట్టుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా గొప్ప సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసమ్మా? నువ్వు చేసే కొన్ని తప్పులు నీకు తెలియచేసి జాగ్రత్తలు చెప్పడానికి వచ్చానమ్మా. నీ సాయి చెప్పేది కొంచెం జాగ్రత్తగా విను. ఇప్పుడు నీ జీవితం అంతా ఎంతో బాధతో నిండిపోయిందని అనుకుంటున్నావు కదా. కష్టాలు నన్ను కాల్చేస్తున్నాయి, కన్నీరు ఆగడం లేదు, ఈ ప్రపంచంలో నాకే ఎందుకు ఈ కష్టాలని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. అవన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయో చెప్తాను విను. నువ్వేం చేయాలో కూడా తెలుసుకో. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డా? ఆడవారిలో ఎన్నో కోతులు నివసిస్తాయి. వాటి కష్టాలు వ్యాధులు రావు, కానీ అవి ఒక చిన్న పుండు రాగానే దాన్ని రుద్ది రుద్ది పెద్దవిగా చేసుకుంటూ ఆఖరికి తనని తానే అంతం చేసుకుంటుంది. దానికి కారణం చిన్న పుండు మాత్రమే బిడ్డ. మనుషులు కూడా ఒక సమస్య వస్తే చాలు దాన్ని లాగి లాగి పెద్ద చేసి అసలు నా జీవితం ఏంటి ఇలా ఉంది అనుకునేలా చేసుకుంటారు. ఇంతలో కొన్ని తొందరపాటు నిర్ణయాలు, ఆత్మహత్యలు ఎందుకు తల్లి ఇవన్నీ కూడా? ప్రాణం కంటే కష్టమైన కష్టాలా? ఒక్కసారి ఆలోచించండి. ఒక కుటుంబం నుంచి ఒక వ్యక్తి దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా? జీవితం మొత్తం ఆ కుటుంబం భరించాలి. ఆ బాధని, ఆ విషయం అర్థం చేసుకుంటే ఎవరు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. ఎవరైతే తమకు తామే కావాలనుకుంటారో, ఎవరైతే తమల్ని ఇష్టపడే వాళ్ళ గురించి ఆలోచించరో, ఎవరైతే స్వార్థపూరితంగా ఆలోచిస్తారో వారు మాత్రమే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటారు బిడ్డ. మరి అలాంటి మనసు కలిగి ఉన్నావు. దీన్ని బట్టి నీకు అర్థమవుతుంది కదా. నీకు ఇష్టపడే వాళ్ళు, నీ కుటుంబం, పిల్లలు, బంధం, తల్లిదండ్రులు, వీరందరినీ నువ్వు ఒక్కసారి గుర్తెచ్చుకో. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు అని. తర్వాత నువ్వు చేసేది తప్ప సరైనదని నీకే తెలుస్తుందమ్మా. నీ బాబా ఏది చెప్పినా సరే నీ మంచి కోసమే కదా. ఆ విషయం నువ్వు గుర్తించు. నీకు ఇంతకు ముందు ఒక ఉదాహరణ కూడా చెప్పాను కదా. ఒక కోతి తన పొంది అంటే తన పుండుని అలా తనకు తానే అంతం చేసుకుంటుందన్నమాట. ఒక చిన్న పుండు వస్తే అదే కోతి కొంచెం ఓపికగా ఉంటే ఆ పుండు రెండు మూడు రోజుల్లో తగ్గిపోతుంది కదమ్మా. ఆ విషయం వాటికి చెప్తే అర్థమవుతుందా?
చెప్పు? లేదు కదా. మనుషులు చెప్తే అర్థం చేసుకుంటారు కదా. వచ్చిన సమస్యని పెద్దది చేసుకోకుండా ఆలోచించి ఆలోచించి అంటే దాన్ని మంచి పరిష్కరించే సామర్థ్యం మంచిగా ఉంటుందమ్మా. కానీ ఎవరూ కూడా అలా చేయడానికి ఇష్టపడటం లేదు. చాలా తక్కువ మంది మాత్రమే ఆలోచిస్తున్నారు. మిగతా వారందరూ కూడా నా సమస్యని అంటే పెద్దది చేసుకుంటున్నారమ్మా. జీవితంలో జరిగేది అర్థం చేసుకునేవారే జ్ఞాని. నేను నీ గురువుగా మారి నీకు అన్ని విషయాలు కూడా చెప్తానమ్మా. జాగ్రత్తగా విను. పొరపాటును కూడా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు ఎంత కష్టం వచ్చినా సరే తీసుకోనని నాకు మాటివ్వు తల్లి. చూడు తల్లి, నువ్వు జీవితంలో గొప్ప స్థాయి నీ జీవితంలో నిలబడబోతుంది. నీ జీవితాన్ని అంత అందంగా అంత అద్భుతంగా నేను రాసి ఉంచాను అంటే రాసి ఉంచానమ్మా. మరి ఆ జీవితంలో నువ్వు జీవించాలి కదా. నిన్ను చేరడానికి అతి కొద్ది సమయమేనమ్మా. అలాంటప్పుడు నువ్వెందుకు బాధపడుతూ నీ ప్రయత్నాన్ని ఆపకూడదు చెప్పు? ముందుకు నడు, నీ వెనక నేనున్నాను కదా. నా బిడ్డలకి ఏ ఆపద రాకుండా చూసుకోవడానికి నేనున్నాను కదమ్మా. అలాంటప్పుడు నీకు భయం ఎందుకు చెప్పు? నువ్వు నన్నే నమ్ముకున్న బిడ్డవు కదా. ఎప్పుడు కూడా భయపడద్దు. ఈ తండ్రి ఏమన్నాడని ఇలాంటి హాని అంటే ఇలాంటి హాని కూడా నీకు జరగనివ్వనమ్మా. నీ సాయి చెప్పింది మాత్రమే విను. జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో నిలబడతా బిడ్డ. అలాంటి నువ్వు ఎప్పుడు కూడా సమస్యల వెనక పరిగెత్తుకుంటూ ఎప్పుడు కూడా వెళ్ళొద్దు. దాన్ని బాగా ఆలోచించి పరిష్కరించుకోవాలి. తప్పకుండా ఒక మార్గం దొరుకుతుందమ్మా. ఎందుకంటే మార్గాన్ని వేసింది కూడా నేనే కదా. నువ్వు ఎప్పుడు కూడా అసలు విలువైన వస్తువులాగా వాటిని విసిరిపడేసి అంటే కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? వారికి ఏదైనా సమస్యలు వస్తే అన్నిటినీ పక్కన పెట్టి ప్రశాంతంగా జీవిస్తారు. ఆ సమస్యలతోటే జీవిస్తూ ఆ సమస్య నుంచి బయటికి రా. నీ జీవితాన్ని ఎలా జీవించాలో నువ్వు దానిని తలుచుకుంటూ జరగబోయేదాన్ని తలుచుకుని బాధపడద్దు. ఈ క్షణం ఉంది, సంతోషంగా జీవించగల బిడ్డ. నీ చుట్టూ ఉన్న వారి కోసం నువ్వు నీ చిరునవ్వును మార్చుకోకు. నువ్వు నీలానే ఉండు. నువ్వు నీలాగే ఉండడం వల్ల నిన్ను కొందరు ఇష్టపడతారు, మరికొందరికి నువ్వు నచ్చకపోవచ్చు కూడా. అలాంటి సందర్భంలో కూడా అలాంటిదే కాదు, ఎలాంటి సందర్భంలో కూడా నీ యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోకు. ఒకరు నువ్వంటే ఇష్టం ఉన్నప్పుడు పొంగిపోకు, నచ్చలేదు అన్నప్పుడు కృంగిపోవద్దు. ఈ విషయాలన్నీ కూడా నువ్వు తప్పకుండా తెలుసుకోవాలమ్మా. నీకు ఏది మంచిదనిపిస్తుందో అదే చెయ్యు. నీకు ఎలా ఉండాలనిపిస్తుందో అదే చెయ్యు. నేను నీ నాన్నని బిడ్డ. తెలిసి తెలిసి ఎవరికైనా హాని చేయొద్దు. నువ్వు ఈ నాన్న బా అంటే ఈ నాన్న మార్గంలో నడిచావంటే నీ తండ్రి ఉన్నత శిఖరాల్లో నిలబడతాడు బిడ్డ. ధైర్యంగా ఉండు. నా ఆశీస్సులు నా బిడ్డపై ఎప్పుడు కూడా ఉంటాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. saimahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.